హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో పనీర్ బఠానీ కర్రీ హోటల్ స్టైల్లో చాలా సింపుల్గా తక్కువ మసాలాలే వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. వెజ్ పులావ్కైనా బగారా రైస్కైనా బటర్ నాన్స్కి అయితే ఇంకా అస్సలు చెప్పక్కర్లేదనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది, చక్కగా సెట్ అయిపోతుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కాస్త వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలండి. ఇవి కాస్త దోరగా వేయించుకున్న తర్వాత 4-5 లవంగాలు, అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క కూడా వేసుకొని 2 ఇలాచీ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు జీడిపప్పు కాస్త రంగు మారేంత వరకు, మసాలా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటికి ఓ టేబుల్ స్పూన్ ధనియాలు, ఓ టేబుల్ స్పూన్ నువ్వులు జత చేసి చక్కగా నువ్వులు చిటపట్లాడిన తర్వాత ఓ పెద్ద ఉల్లిపాయ తరుగు కూడా ఇందులో వేసేయాలి. ఉల్లి తరుగు మనకి కాస్త రంగు మారేంత వరకు దోరగా వేయించుకోవాలండి. మీకు ఈ స్టేజ్లోనే కావాలంటే ఒక పండు టమోటా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇలా దోర రంగులోకి వచ్చిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ కారం, అలాగే తగినన్ని నీరు వేసి ఫైన్ పేస్ట్ చేసి పక్కన ఉంచేసుకోండి. అదే కడాయిలో ఓ టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని కరిగిన తర్వాత 200 గ్రాముల పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసేసి పన్నీర్ కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వేగిన దాన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం వేసుకున్న బటర్ చక్కగా మెల్ట్ అయిన తర్వాత ఒక కప్పు బఠానీ కూడా ఇందులో వేసేసుకోండి. బఠానీ ఇప్పుడు మనకి అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది కదండి, అక్కడ నుంచి తెచ్చుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న బఠానీ కాస్త ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ డీప్ ఫ్రై చేసుకోకండి, బఠానీ మెత్తబడిపోతుంది అనమాట. ఇందులోని మనం మిక్సీ పట్టుకున్న మెత్తని పేస్ట్ కూడా వేసేయండి. గిన్నెలో కాస్తంత వాటర్ వేసుకుని అవి కూడా ఇందులో వేసేసి ఓ నిమిషం పాటు కదిలించేసుకోవాలి. ఇలా ఓ నిమిషం పాటు బఠానీ అంతా మసాలాకి బాగా పట్టిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచి ఒక్క 5 నిమిషాలు మగ్గించుకుంటే కర్రీ మనకి కాస్త దగ్గరకు వచ్చి ఉంటుంది కదూ. ఇప్పుడు ఇందులోని వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసి ఈ స్టేజ్లోనే మీకు ఉప్పు సరిపోకపోతే కాస్తంత అడ్జస్ట్ చేసుకొని మసాలాలోకి పన్నీర్ అంతా చక్కగా పట్టించి, పన్నీర్ వేయించుకునేటప్పుడు మనం సాల్ట్ ఏమీ వేసుకోలేదు కాబట్టి తినేటప్పుడు చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ వేసుకుని ఒక కప్పు వాటర్ వరకు వేసుకొని మసాలా అంతా పన్నీర్ ముక్కలకి బాగా పట్టేంత వరకు మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకుని ఒక 2 నిమిషాలు మగ్గించారంటే చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు చివరిగా ఓ టేబుల్ స్పూన్ కసూరి మేతి ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుని ఓ టేబుల్ స్పూన్ బటర్ వేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గించుకున్నారంటే కర్రీ చక్కగా రెడీ అయిపోతుందండి. రైస్లోకైనా, చపాతీలోకైనా, బటర్ నాన్స్లోకైనా, పలావ్కైనా, దేనికైనా సెట్ అయిపోతుంది. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.